నమస్తే, welcome to metro Udayam news. కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి అయిన సందర్భంగా రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామ కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో ముఖ్యంగా అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో గ్రామాల్లో ప్రజావేదిక ద్వారా కలుసుకుంటుంటే కూటమి ప్రభుత్వ పరిపాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏ విశ్వాసంతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి తెచ్చుకున్నారో వారు కోరుకున్న విధంగా పరిపాలన నడుస్తుందని ప్రజలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు చూసినట్లయితే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమంలో ఉన్న ప్రభుత్వాన్ని దారిలో పెట్టి ఈరోజు ఉద్యోగస్తులు 1వ తారీఖున జీతాలు తీసుకున్నా.
స్వామి గారికి వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున సంబోధించినట్టుగా భావించాలని కోరుతూ వేదిక ముందున్నటువంటి కూటమి నాయకులందరికీ అలాగే కొమరాజులంక గ్రామస్తులకు, మహిళలకు ముందుగా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ మరి
కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందిరా అని ప్రజలు కోరుకునే విధంగా తయారయ్యింది రాష్ట్రాన్ని. అంత అధ్వానంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేశారు. అటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రానికి ఒక మంచి నాయకుడు కావాలి, సీనియర్ నాయకుడు కావాలి, ఒక విజనరీ గల నాయకుడు కావాలి. అటువంటి నాయకుడు ఎవరు అంటే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు మన రాష్ట్రానికి అవసరం అన్న ఆలోచనతో జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయడంలో ఆయన పాత్ర ఉందంటే ఎటువంటి అనుమానం లేదు. ఆ రోజు బీజేపీ
చెప్పి ఒక మంచి చేసిన పనులకు చేసిన పెద్దలు శాసనసభ్యులు పాలా సత్యానందరావు గారు సంవత్సరాల పరిపాలన గురించి అధికారం ఇస్తే 1825 రోజుల్లో 100 రోజులైంది. చంపేసిన జగన్మోహన్ రెడ్డి గారు రోజులు చెబుతున్నా తిరుపతి ప్రసాదం గురించి. డబ్బులు వస్తే చాలు శవాల మీద కూడా ఏలుకుంజాకి రెడీ అవుతాడు చంద్రబాబు నాయుడు గారు. తెలిసి ఈ ఎవరు ఓడించాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరినీ కూటమి కట్టుకుని పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిపి ఈ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. లేకపోతే రేపు పొద్దుట ప్రజల మీద కిడ్నీలు కళ్ళు అమ్మేసి జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేస్తాడేమో అని అనుమానం కూడా ఉంది. పవిత్రమైన తిరుపతి కొండనే నాశనం చేసేసాడంటే రేపొద్దున భవిష్యత్తులో కంపల్సరీగా మన అవయవాల మీద కూడా వ్యాపారం చేసే దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరికీ మనం చేస్తున్నాం.
ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని భయంతో గడిచిన పాలన, దానిని అంతమొందించడానికి ఒక పీడకల, సంక్షేమం పేరుతో దోపిడీ జరిగింది. ఈనాడు అభివృద్ధి పరిగెత్తాలి, సంక్షోభంలో సంక్షేమాన్ని అందించాలి, అభివృద్ధి రెక్కలు తొడగాలి అనే ఆలోచనతోటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమిని ఆదరించారు, అధికారంలోకి తీసుకొచ్చారు. ఎప్పుడూ చూడని మెజారిటీతో అధికారంకి వచ్చారు. అది పెద్ద బాధ్యతగా భావించి ప్రజలకి న్యాయం చేయాలని ఈనాడు 4,000 చేసి అందించారు. గడిచిన 3 1వ తేదీన అందివ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం ఉండగా జూన్ 1న పెన్షన్లు ఇచ్చారు. ఆనాడు 12 కోట్ల చిల్లర మన నియోజకవర్గంలో ఇచ్చారు. అదే జూలై 1వ తేదీకి 29 కోట్ల చిల్లర మన నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. అంటే జూన్ నెల ఇచ్చిన పెన్షన్లకి, జూలై నెల ఇచ్చిన పెన్షన్కి 43,854 పెన్షన్లు మన నియోజకవర్గంలో ఉంటే దగ్గర దగ్గర 16 కోట్ల రూపాయలు పైబడి అధికంగా నియోజకవర్గంలో ప్రజలకి పెన్షన్ రూపంలో అందివ్వడం జరిగింది. నిరుద్యోగులకి, ఉపాధ్యాయులకి 16,437 పోస్టులు వెంటనే డిఎస్సి ప్రకటించడం జరిగింది. 5 రూపాయలకు భోజనం 3 పూటలా పెట్టేవారు.
218 క్యాంటీన్లు నడిచాయి. మొన్న 100 క్యాంటీన్లు ప్రారంభించారు. కొత్తపేట రావులపాలెంలో కూడా అన్నా క్యాంటీన్లు త్వరలో ప్రారంభిస్తారు. విజయవాడ వరదల్లో మీరు చూశారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు, మోడీ గారు అందించిన సహకారం. కోనసీమ తుఫాన్ వస్తే 96లో హరికేను ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు, వైజాగ్లో హుదూద్ తుఫాన్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేశారు ఇప్పటికే మనకు గుర్తుంది. వయసులో ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్ని కాపాడుకోవడం కోసం, ప్రజలకి ప్రాణ ఆస్తి ఇబ్బందులు లేకుండా చూడటం కోసం ఏ విధంగా ప్రభుత్వం స్పందించిందో, ఏ విధంగా ఆదుకుందో మనమంతా కూడా చూడటం జరిగింది. ఇది ఒక మంచి ప్రభుత్వ పరిపాలన, ప్రజల కోసం రాష్ట్రం కోసం ఆలోచించే పరిపాలన.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలో రోజు గ్రామాల్లోకి వెళ్ళి ప్రజావేదిక ద్వారా గ్రామంలో ప్రజల్ని కలుసుకుంటున్నప్పుడు ప్రజలు పూర్తి సంతృప్తిని, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలన పట్ల. ఏ నమ్మకంతో, విశ్వాసంతో అయితే ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తెచ్చుకున్నారో వారి ఆకాంక్షలు నెరవేరుతున్నాయని వారు ఎంతో ఆనందంతో చెప్తూ ఉన్నారు. వారు కోరుకున్న కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తున్నాయని తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ కార్యక్రమాలన్నీ పూర్తవుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక డిఎస్సి వేయడం కానీ, పెన్షన్లు ఇవ్వడం కానీ, ల్యాండ్ టైటిల్ రద్దు చేయడం కానీ, ధాన్యం బకాయిలు రిలీజ్ చేయడం కానీ, అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ, లేదా నైపుణ్య గణన చేపట్టడం కానీ, ఇవన్నీ కూడా ఘనమైన విషయాలుగా నేను తెలియజేస్తూ ఉన్నా. కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రజలు పోల్చుకుంటా ఉన్నారు. గత 5 ఏళ్ల పాలనలో స్వేచ్ఛగా జీవించలేని పరిస్థితి, భయం భయంగా జీవించినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో అన్ని రకాల కూడా రాష్ట్రం అడిగంటే అన్ని వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టిపోయిన పరిస్థితి. మరి స్వామి ఏదైతే శ్రీవారిగా మనం కలియుగ దైవంగా భావిస్తూ ఉంటామో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా వదలలేదు ఈ ప్రభుత్వం. అక్కడ కూడా అనేక అపవిత్రమైన కార్యక్రమాలు, అపచారాలు జరిగాయనేది ఈనాడు వెలుగులోకి వస్తుంటే ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకుంటూ ఉన్నారు ఈ ప్రభుత్వం చేసినటువంటి అప్రజాస్వామికమైనటువంటి అపవిత్రమైనటువంటి పరిపాలన గురించి. వాటిని కూడా సరిదిద్దడం కోసం ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అన్ని రకాల అన్ని విధాల రేయింబవళ్ళు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో కృషి చేస్తూ ఉంది. కొత్తపేట నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం నాకు ప్రజలిచ్చిన ఈ భారీ మెజార్టీతో నా బాధ్యత మరింత పెరిగింది. ప్రజలిచ్చిన ఈ బాధ్యతని నెరవేర్చడం కోసం, కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం అక్కుడు దీక్ష నేను కూడా పనిచేయడానికి నేను కూడా కృతనిశ్చయుడినై ఉన్నాను. ఎన్ఆర్ఈజీఎస్ నిధులు కానీ, ఎంపీ నిధులు కానీ, సిఎస్ఆర్ నిధులు కానీ, సేండ్రేజ్ నిధులు కానీ, రకరకాల గ్రాంటులు తెచ్చుకోవడం ద్వారా అపరిష్కృతంగా ఉన్నటువంటి ప్రధానమైన అనేక సమస్యలను పరిష్కారం చేయడం కోసం ప్రణాళికలు రూపొందించుకుని రేపు రాబోయే కాలంలో ప్రజలు ఏ నమ్మకంతో అయితే మాకు బాధ్యత ఇచ్చారో ఆ బాధ్యతని పరిపూర్ణంగా నెరవేర్చడం కోసం పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.